సో Pushpa 2 మూవీ రిలీజ్ అయితే ఈ రోజుకైతే 3 రోజులు అయితే గడిచింది. సో మరి మూడో రోజు పబ్లిక్ టాక్ ఎలా ఉంది అంటే గత మనకి 2 రోజుల స్టార్టింగ్ 2 రోజులు అయితే ఎలా అయినా ఫ్యాన్స్ రివ్యూ ఉంటుంది కాబట్టి ఇప్పుడు నార్మల్గా కామన్ వాళ్ళు కూడా వస్తారు కాబట్టి నార్మల్ వేరే ఫ్యాన్స్ కూడా వస్తారు కాబట్టి సో ఒకసారి జెన్యున్ రివ్యూ అయితే చూద్దాం మరి ఎలా ఉంది ఏంటి అనేది. అదే విధంగా సంధ్యా థియేటర్ దగ్గర జరిగిన తొక్కిసలాటలో అయితే రేవతి అనే అమ్మాయి మృతి చెందడం జరిగింది. సో దానిపైన అయితే మన allu arjun గారు స్పందించి 25 లక్షలు కూడా ఇస్తామని చెప్పేసి కూడా మాట్లాడడం జరిగింది. అదేవిధంగా కొన్ని వాళ్ళకు ఏదైతే అవసరాలు ఉంటాయో అదేవిధంగా హాస్పిటల్ బిల్ ఏదైతే ఉంటుందో సో ప్రతి ఒక్కటి చూసుకుంటానని చెప్పేసి కూడా మాట్లాడడం జరిగింది. మరి దీని మీద కూడా వాళ్ళు ఏమనుకుంటున్నారు, అదేవిధంగా అంటే అది చేయడం కరెక్టేనా, అసలు ఏమనుకుంటున్నారు అనేది కూడా ఒకసారి వాళ్ళతో అయితే మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాము. సో ఒకసారి అయితే చూద్దాం మరి రివ్యూ ఎలా ఇస్తున్నారు ఏంటి అనేది కూడా వెళ్ళి వాళ్ళ మాటలోనే తెలుసుకుందాం.
Allu Arjun కోసమే తన స్టైల్, ఆ స్వాగ్ నాకు బాగా నచ్చింది. అండ్ ఆ హెలికాప్టర్ సీన్, అక్కడ ఆ ఫైటింగ్ అదంతా బాగుంది, చాలా బాగుంది.
హైలైట్స్ అంటే ఏం చెప్తారు? మూవీ హైలైట్స్ అంటే మీరు ఏం చెప్తారు?
మూవీ హైలైట్స్ అంటే ఇదే ఆ జాతర సీన్ అండ్ హెలికాప్టర్ సీన్, అది బాగా రెండు బాగున్నాయి. Fightings super ఉంది.
Srivalli and Pushparaj chemistry ఎట్లా అనిపిస్తుంది? సాంగ్స్ ఏం నచ్చింది? ఏ సాంగ్ నచ్చింది?
కిసిక్ ఫీలింగ్స్
శ్రీలీల డ్యాన్స్ బాగుందా? ఇంకా వేయొచ్చా? ఎలా అనిపించింది?
బాగుంది, సూపర్ ఉంది, ఇదైతే బాగుంది, చాలా బాగుంది.
Pushpa 3 కూడా ఉందంటున్నారు కదా, సో అసలు అవసరం అంటారా?
Allu Arjun
కొంతమంది అవసరం లేదంటారు.
పక్కా needed.
The movie was really awesome అండి. It was really awesome.
మీరు Revathi incident చూసారా?
I love it.
సంధ్య థియేటర్ దగ్గర కొంచెం తొక్కిసలాటలు చనిపోయింది కదా, దాని మీద allu arjun గారు కూడా స్పందించడం జరిగింది.
Yeah.
మీ ఒపీనియన్ ఎలా ఉందండి? అంటే తను
నా ఒపీనియన్ లో it was the mistake of మన ఫ్యాన్స్.
ఓకే ఓకే చెప్పండి,
మన ఫ్యాన్స్ తప్పు ఉంది, allu arjun కొంచెం తప్పు ఉండొచ్చు, ఇంకా ఎవ్రీ వన్ తప్పు ఉండదు. But I have to go now. So
పర్లేదు. మూవీ ఎలా ఉంది చెప్పండి.
movie was really awesome అండి. I really loved it.
First half బాగుందా, సెకండ్ హాఫ్ బాగుందా?
రెండు బాగున్నాయి, రియల్లీ బాగున్నాయి.
సో allu arjun గారి యాక్టింగ్ ఎలా ఉంది?
Allu Arjun గారు acting, me being a fan, it was really really very awesome.
Super.
Nice, బాగుంది.
ఆమె ముందు నుండి ఎరగదీసేస్తుంది, పెద్ద డాన్సరే కదా.
సో మీకు ఏ సాంగ్ నచ్చింది మూవీలో?
అన్ని బాగున్నాయి, నాకు అన్ని నచ్చాయి.
ఫీలింగ్ సాంగ్ నచ్చింది మాకు బాగా.
సెకండ్ హాఫ్ ఎలా ఉంది?
సో మూవీకి ప్లస్ ఏంటి, మైనస్ అంటే ఏం చెప్తారు?
ప్లస్ అంటే జాతర ఎపిసోడ్ అవి బాగా ప్లసెస్. మైనస్ అంటే ఏం లేవు మాకైతే ప్రస్తుతానికి.
సో allu arjun ఏడ్చినప్పుడు మీకు ఏమనిపించింది?
మాకు ఫీలింగ్ వచ్చింది,
మేము ఎమోషన్ అయ్యింది,
సో ఆ శారీ ఫైట్ ఎలా అనిపించింది?
అదే బాగుంది, చాలా బాగుంది.
Mind blowing.
Out of 5 ఎంత ఇస్తారు? అవుట్ ఆఫ్ 5 రేటింగ్ ఎంత ఇస్తారు?
4.5 ఇస్తాం మేము.
Thank you.
Feeling song ఎలా ఉంది?
బాగుంది, అదే highlight.
Second half లో ఎలా అనిపించింది?
First half and second half బాగుంది. ఇంకా
సెకండ్ హాఫ్ లో ఆ హెలికాప్టర్ సీన్ ఉంది కదా, అది ఎలా అనిపించింది? అంటే నోరుతో కొరుకుతాడు కదా,
బాగుంది, అది హైలైట్ అనిపించింది మాకు యాక్చువల్గా, మేము ఎక్స్పెక్ట్ చేయలేదు అది.
దమ్ముంటే పట్టుకోర షెకావత్, పట్టుకుంటే వదిలేస్తా సిండికేట్. తగ్గేదేలే.
Thank you అన్న, thank you.
Fight చేసి ఫుల్ గా చాలా బాగుంటుంది.
అంటే సెకండ్ హాఫ్ చాలా మంది డల్ గా ఉంది స్టోరీ.
ఏం కాదు, డల్ ఏం లేదు. ఫైటింగ్ అయితే ఎక్సలెంట్ గా ఉంది. కొత్తగా ఫైటింగ్, కొత్త ఫైటింగ్ వచ్చినట్టుగా అనిపించింది, లైక్ రొటీన్ గా కాకుండా.
అంటే పుష్పరాజ్ మీద కాన్సన్ట్రేషన్ పెట్టి ఇటు అనసూయ గానీ సునీల్ గానీ ఫహద్ ఫాజిల్ క్యారెక్టర్ తగ్గించేశారు. ముఖ్యంగా ఫహద్ ఫాజిల్ క్యారెక్టర్ నుంచి జోకర్ లా చేసేసాడు అని చాలా మంది అన్నారు. మీరు దానికి ఏమంటారు?
యాజ్ Allu Arjun ఫ్యాన్ గా నేను అంటాను ఏంటంటే, ఇప్పుడు పుష్ప అనేది మెయిన్ Allu Arjun కోసమే ఫిల్మ్ ఇది.
ఫోకస్ అంతా మీరు పుష్ప మీద పెట్టారా?
ఎస్, Allu Arjun మీద, నాకు ఇంకెవరితో సంబంధం లేదు.
అంతేనా? కనిపించలే. ఓకే, సాంగ్స్ కానీ mainly Allu Arjun and Rashmika chemistry కానీ వాళ్ళిద్దరి మధ్య సీన్స్ కానీ డైలాగ్స్ కానీ ఎట్లా అనిపించింది?
బాగుంది, చాలా బాగుంది. కెమిస్ట్రీ బాగుంది.
రేటింగ్ ఎంత ఇస్తారు మేడం?
4.5.
మాట్లాడకుండానే ఎంత బాగా వాల్యూ ఇచ్చాడో చూస్తే అసలు రియల్ గా కూడా అలా ఉంటాడా అన్నట్టు అనిపించింది.
Allu Arjun ఏడ్చినప్పుడు ఎలా అనిపించింది లాస్ట్?
మాకు చాలా ఎమోషనల్ గా అనిపించింది సార్. బట్ ఆయన నిజంగా కూడా అలా ఉంటారా అని అనిపించింది ఆ సినిమా చూస్తూ ఉంటే. It was very
highlights ఏం నచ్చాయి మేడం?
ఆ fight, last fight lady getup లో ఫైట్ చేస్తారు కదా సార్, అది చాలా బాగా అనిపించింది. ఇంకా అమ్మవారుగా రెడీ అయినప్పుడు కూడా నాగుపాముని అక్కడ పెట్టి రియల్ గా అమ్మవారిని చూపించినట్టు చూపించారు, అది ఇంకా ఎక్స్ట్రాడినరీ.
సాంగ్స్ ఏ సాంగ్ నచ్చింది?
అన్ని సాంగ్స్ సార్, ఈ సాంగ్స్ ని కూడా మూవీకి ఎట్లా ఎడిటబుల్ గా ఉండాలి, డైలాగ్ కి మ్యాచ్ ఎలా ఉంది, ఈ సాంగ్ అలా ఆ సాంగ్ అలా అని ఏం లేదు, ప్రతిదీ ఎక్స్ట్రాడినరీ. పుష్ప 3 కూడా ఇంతకన్నా హిట్ అయిపోవాల్సిందే.
Allu Arjun మేనరిజం ఎట్లా అనిపించింది మొత్తం ఓవరాల్ మూవీలో?
ఆ మూవీలో వైఫ్ ని ఎలా చూడాలి, ఇప్పటి వరకు ఎవరైనా మిస్సెస్ ని అలా చూడకపోతే కూడా సినిమాని చూసి నేర్చుకునేలా ఉంది.
మేనరిజం
ఇంతకన్నా మెసేజ్ ఏమి ఇస్తారండి ఎవరైనా?
అంటే నాకు ఆడపిల్లే పుట్టాలని చెప్పేసి ఏడుస్తారు అక్కడ మీకు అది ఎక్కిందా అనిపించింది?
యా, చాలా నచ్చింది సార్. ఇప్పుడు జనరేషన్ లో లేడీస్ కి ఎంత వాల్యూ ఉంటుందో ఇవ్వాలా అనేది కూడా ఆ మూవీలో చూపించారు. మదర్ ని ఎలా చూసుకోవాలి, చివరికి ఎంత ఎలా ఉన్నా కానీ ఫ్యామిలీని ఎలాగా దగ్గర తీసుకొచ్చుకోవాలో కూడా తెలిసిన క్యారెక్టర్ లా అనిపిస్తుంది.
కొంచెం టికెట్ రేట్స్ హై ఉన్నాయని చెప్పేసి కొంచెం అంటున్నారు. మరి సామాన్యులు ఎట్లా వెళ్తారు?
పుష్ప గారు చెప్పిన మూవీ ఇంటర్వ్యూలో ఒక డైలాగ్ ఉంది కదా సార్, 10 రూపీస్ బిస్కెట్ ప్యాకెట్ అయితే 10 రూపీస్ వాల్యూ ఇస్తానని. పుష్ప మూవీకి 600 వాల్యూ ఇచ్చినా పర్వాలేదు సార్, అలా ఉంది.
బాగుంది, చాలా బాగుంది.
So first half బాగుంది, సెకండ్ హాఫ్?
నాకు రెండు బాగానే నచ్చాయి యాక్చువల్లీ. సో ఇట్లా ఏంటంటే ఒకసారి డౌన్ అయ్యి ఒకసారి అప్ అయ్యి ఒకసారి డౌన్ అయ్యి ఒకసారి హై అనేది మెయింటైన్ చేసుకుంటే అయితే వచ్చాడు. మధ్య మధ్యలో కొంచెం డౌన్ అయినా so finally end of the day అయితే ఫుల్ గా హై అప్ అయిపోయింది. Allu Arjun పర్ఫార్మెన్స్ అయితే పీక్స్.
అదేవిధంగా రేవతి ఇన్సిడెంట్ మీకు తెలిసే ఉంటుంది, సంధ్య థియేటర్ దగ్గర ఆమె మృతి చెందడం ఆ తొక్కిసలాటలో. సో దానిపైన Allu Arjun గారు కూడా 25 lakhs అనేది ఒక డిసిజన్ తీసుకున్నాడు. సో మీ ఒపీనియన్ ఏంటి దాని మీద?
25 ఏంటంటే అది
25 lakhs ఇస్తానని చెప్పేసి.
25 lakhs ఇస్తానన్నా. ఇప్పుడు ఒక హీరోకి ఆ మూవీ రిలీజ్ ఉందంటే బేసిక్గా చాలా బిజీ ఉంటాడు. సో అయినా కూడా టైం తీసుకొని సంథింగ్ చేశాడు కాబట్టి మంచిదనే చెప్తాం, గుడ్ థింగ్.
సో ఫైనల్ గా అంటే మూవీ గురించి ఏం చెప్తారు?
మూవీ గురించా?
టికెట్స్ రేట్స్ గురించి కానివ్వండి, అదేవిధంగా స్టోరీ గురించి కానివ్వండి, ఎలివేషన్స్, డైరెక్షన్ అన్ని.
ఓవరాల్ గా వర్త్ వాచ్ అయితే చెప్పొచ్చు. కానీ ఇందాక చెప్పినట్టు సెకండ్ పార్ట్ తో ఎండ్ చేసేసి ఉంటే క్రేజీ క్రేజీ ఉండేది.
ఓవరాల్ రేటింగ్ ఎంత ఇస్తారండి out of 5?
Rating 3.5, 3.5 out of 5.
అన్న ఎలా ఉందన్న పుష్ప మూవీ ఎలా ఉంది?
రప్పరప్పే, తగ్గేదే లేదు ఎక్కడ.
రప్ప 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 అంటున్నారు. అసలు ఈ సీన్ ఎప్పుడు వస్తుంది? అదే విధంగా సీన్ వచ్చినప్పుడు థియేటర్ లో రెస్పాన్స్ ఎలా ఉంది?
అదే ఒక ఆడపిల్లకి అన్యాయం జరిగినప్పుడు వాళ్ళని ఎలా శిక్షించాలనేది దానికోసం వస్తుంది.
కిడ్నాప్ చేసేటప్పుడు
సూపర్.
ఆ సినిమాలో హీరో చెప్పిన డైలాగ్ అనమాట.
క్లైమాక్స్ లో
సో ఆడపిల్ల కోసం ఇంత చేశాడు కదా, అదే విధంగా రియల్ లైఫ్ లో అయితే మొన్న సంధ్య థియేటర్ దగ్గర ఒక ఇన్సిడెంట్ జరిగింది. ఆ ఇన్సిడెంట్ లో ఒక రేవతి అనే అమ్మాయి కోల్పోవడం అయితే జరిగింది, మృతి చెందడం జరిగింది. దాని మీద allu arjun గారు కూడా స్పందించారు, 25 lakhs ఇస్తానని చెప్పేసి. మీ ఒపీనియన్ ఏంటి దాని మీద?
అది అందరిది అని వీళ్ళు తప్ప అని అన్ఎక్స్పెక్టెడ్ గా జరిగింది కాబట్టి వాళ్ళు తప్ప అని బ్లేమ్ చేయడానికి కాదు.
హీరో మీద బ్లేమ్ చేయడానికి లేదు కదా బ్రో, వాళ్ళ అభిమానంతో వచ్చారు, ఆ తొక్కులేసట్లు జరిగింది.
సో అభిమానంతో వచ్చారు.
సో తన వంతుగా 25 lakhs ఇచ్చాడు కాబట్టి మంచితనమే కదా.
అదే విధంగా స్కూల్ ఫీజు కానీ ఇంకా మెడికల్ బిల్.
మొత్తం చూసుకుంటా అన్నారు. సో ఈ విధంగా ఆదుకున్నాడు కాబట్టి.
సపోర్టివ్గా ఉండడం అనేది కొంచెం గ్రేటే. బట్ షార్ట్స్
ఇన్సిడెంట్ జరుగుతుంది అని ఎవరికి ఎక్స్పెక్ట్ చేయలేరు కదా. సో ఇన్సిడెంట్ జరిగింది, దానికి తగ్గట్టు ఆయన నష్టపరిహారం ఇచ్చాడు, రెస్పాండ్ అయ్యాడు.
రెస్పాండ్ అయ్యారు కూడా.
సో
అంటే చాలా మంది ఏమంటున్నారు అంటే 25 lakhs ఏనా అని కూడా ఇట్లా రూమర్ స్ప్రెడ్ చేస్తున్నారు.
రూమర్ స్ప్రెడ్ చేసే వాళ్ళు చేస్తారు, దాని గురించి అందరూ మంచి తీసుకోవాలి తప్ప తప్పదు.
తప్పు అందరి వైపు ఉంది బ్రో, కొంచెం
తప్ప అందరి వైపు ఉంది కదా అక్కడ.
కొంచెం జాగ్రత్తగా ఉండాలి.
అదేవిధంగా మూవీ చూసారు కదా, మరి మూవీ RRR ని, బాహుబలిని, కేజీఎఫ్ ని అన్నిటిని రికార్డ్ బద్దలు కొడుతుంది అంటారా?
హీరో హీరోకి డిఫరెంట్ స్టైల్ ఉంటుంది, అలాగే డిఫరెంట్ కలెక్షన్ కూడా ఉంటుంది. అంటే కంపేర్ చేయకూడదు దేనికి దేనికి.
అంత కలెక్షన్స్ రాకపోవచ్చు.
సో డాలర్ వాల్యూ బట్టి కూడా టికెట్ రేట్స్ ఉంటాయి, అలాగే ఉంటాయి. సో కలెక్షన్
మరి ఫస్ట్ హాఫ్ కొంచెం లాగ్ ఉంది అంటున్నారు. అదే విధంగా అంటే ఎలా ఉంది ఫస్ట్ హాఫ్, ఎలా ఉంది సెకండ్ హాఫ్?
ఫస్ట్ హాఫ్ లో కామెడీతో కొంచెం కవర్ చేశారండి.
sukumar ఏంటంటే మనకు డీటెయిలింగ్ గా ఉంటది కాబట్టి ప్రతి క్యారెక్టర్ కి ఇంపార్టెన్స్ ఇస్తాడు కాబట్టి లాగ్ అనిపిస్తుంది.
ఉమ్.
కానీ మరీ 3.5 hours అంటే ఒక 3 hours చేసింటే బాగుండదు.
బట్ ఓకే, మూవీ మాత్రం ఓకే బ్రో, బోర్ ఏం కొట్టదు.
బోర్ ఏం కొట్టదు, నడుస్తుంటది.
మళ్ళీ ఈ మూవీకి ఇంకా పార్ట్ 3 అవసరమా అని కూడా అంటున్నారు. ఇందులోనే ఎన్డిఎస్ అయిపోతుండే అని కూడా అంటున్నారు.
ఏం చేసింటే బాగోదు, మరి పార్ట్ 3 అవసరం లేదు. అంటే వీళ్ళు ఏంటంటే కలెక్షన్స్ పరంగా ఆలోచించారు.
పుష్ప నేషనల్ అంటుంటాడు కదా, తర్వాత వచ్చేసి ఇంటర్నేషనల్ అంటాడు కదా, అక్కడ డైలాగ్ తో మళ్ళా కొంచెం స్టోరీ అనేది ఎక్స్టెండ్ చేసినట్టున్నారు. పుష్ప 3 కూడా రావచ్చు, బట్ అది up to director and hero.
Okay, Pushpa 3 వచ్చినా బాగుంటుంది, కనెక్టివిటీ కూడా బాగుంటుంది.
అది కొంచెం ఇంటర్నేషనల్ రేంజ్ లో ఉండొచ్చు.
బట్ స్టోరీ అంత లేదు కానీ ఎలివేషన్స్, ఫైటింగ్ సీన్స్ ఇవి మాత్రం చాలా బాగున్నాయి, కానీ స్టోరీ అంతంత మాత్రానే ఉంది అంటున్నారు.
ఇప్పుడు కేజీఎఫ్ తీసుకున్న ఎలివేషన్తో బట్టే లాక్కొచ్చారు కదా, సో ఈ సినిమా కూడా అంతే. సో ఎలివేషన్ బాగుంటే, సో మెయిన్ ఏంటంటే బోర్ కొట్టకుండా సో ఎంటర్టైన్మెంట్ ఉంటే సో ఆ సినిమా పక్కా
ఎంటర్టైన్ చేస్తూ ఉంటే పర్లేదు అంతే.
ఆ కిసిక్ కిసిక్ సాంగ్ లో శ్రీలీల సెట్ అయిందా? యాక్టింగ్ ఎలా ఉంది తన, అంటే డాన్సింగ్ ఎలా ఉంది?
బాగుంది, సూపర్
టీవీలో ఎలాగో డాన్స్ బాగానే చేస్తూ ఉంటుంది కదా,
సూపర్ బ్రో,
అవును.
సెట్ అవుతుంది,
రష్మిక మందాన యాక్టింగ్ ఎలా ఉంది?
బాగుందండి.
సూపర్.
బాగుంది.
ఈ సినిమాలో బాగా యాక్ట్ చేశాడు,
ఇంకొకటి మన ట్రైలర్ నుంచే గంగ అది శారీ కట్టడము, ఆ జాతర అనేది చాలా వెయిట్ చేశారు చాలా మంది ఈ ఒక్క సీన్ కోసం. ఆ ఒక్క సీన్ ఎలా ఉంది? గంగమ్మ జాతర అని చెప్పేసి అందులో ఫైటింగ్ కానీ డాన్స్ కానీ ఒకటి వస్తుందంట కదా, అది ఎలా ఉంది?
అది వేరే లెవెల్ బ్రో యాక్టింగ్ అంతా.
సూపర్ సూపర్, బాగా బాగా చేశాడు. వేరే వేరే లెవెల్లో యాక్ట్ చేశాడు. సో యాక్టింగ్ ప్రకారంగా అయితే సో అసలు no compromise, no compromise acting ప్రకారం సూపర్ బాగా చేశాడు.
దాంట్లో బీజిఎం, జాతర సీన్ లో బీజిఎం కూడా సూపర్ గా చేశాడు.
Allu Arjun ఈ యాక్టింగ్ కూడా ఉందా అని ఒక స్టైల్లో అయితే తీసుకొచ్చారు.
సో మీరు ఏదో లాస్ట్ ఫైటింగ్ అంటున్నారు,
ఫైటింగ్ బట్ ఫైటింగ్ సీన్స్ కూడా బాగానే ఉన్నాయి. ఇది జాతర కానీ లాస్ట్ ఫైటింగ్ కానీ బాగుంది.
లాస్ట్ ఫైట్ కూడా బాగుంది.
ఒకటి అదే హెలికాప్టర్ సీన్ సంథింగ్ అందులో.
అది అక్కడికి వెళ్ళి బాగుంది అది లైక్.
ఓవరాల్ రేటింగ్ ఎంత ఇస్తారు అన్న? అవుట్ ఆఫ్ 5 ఎంత ఇస్తారు?
అవుట్ ఆఫ్ 5 4.5 అండి.
Thank you అన్న.
4 4.
Thank you, thank you.
Cinema story highlight, interval fight, second interval last fight
so
highlight.
అదే విధంగా మొన్న ఒక ఇన్సిడెంట్ కూడా జరిగింది కదా, సంధ్య థియేటర్ దగ్గర ఒక రేవతి అనే అమ్మాయి మృతి అంటే మీకు ఎలా అనిపిస్తుంది?
అమ్మాయి చనిపోయింది, దానికి ఇస్తాను డబ్బులు.
అంత ఎవరి తప్పు ఉంది అంటారు? మళ్ళీ Allu Arjun గారు కూడా స్పందించారు కదా మరి.
Allu Arjun కూడా పందించాలంటే ఫ్యాన్స్ రకం పందించాలి. ఎందుకంటే ఆ అమ్మాయికి ఒక అబ్బాయి, ఆమె ఒక మామూలు 49, 40, 39 ఏజ్ ఉంటుంది ఆమెకి.
అవును
ఆమె చనిపోయింది. ఆమె కానీ బాధ్యతలు మనమే.
అవును
ఎన్టీఆర్ సినిమాలో ఈ సినిమా చచ్చిపోండు, ఇద్దరు అబ్బాయిలు చనిపోండు, గుర్తుందా? ఇది నేను ఎన్టీఆర్ అని వస్తాడు చూడు ఫైట్లో, ఏదది మన వెంకటేశ్వర థియేటర్ మన గచ్చిపల్లిలో, దానిలో కార్లు బుక్ చేసి బైక్ మీద వెళ్ళినాం.
అవునవును అవును
దానిలో ముగ్గురు అబ్బాయిలు చనిపోయినారు ఆడియో ఫంక్షన్కే. ఆయన చనిపోతే ఆయన పెట్టిన డబ్బులు.
అవును.
ఆ అమ్మాయి కూడా అలా అమ్మ నన్ను ఫ్యామిలీ కూడా పెంచుకుందని వాళ్ళ ఇద్దరు అప్పచెల్లు, ఆ అబ్బాయి చనిపోడు, వాళ్ళ పెళ్లి వారు నేను చూసుకుంది అన్నాడు.
సో మరి మీ ఒపీనియన్ ఏంటి?
మా ఒపీనియన్ అంతే, అది ఫ్యాన్స్ రాక మీద చనిపోయింది. ఆమె కొంచెం లైఫ్ చూపి ఆ పిల్లడికి కూడా ఫ్యూచర్ కావాలంటే ఏదో మనం చేయాలి. నేను అన్నం లేదు పెంచొద్దు చేయొద్దు. సినిమా అయితే హైలైట్ ఫ్యాన్స్ రకంలో. అది 1 వీక్ తర్వాత సినిమా ఇంకా అర్థమవుతుంది. అది అర్థమయ్యే ఎవరు ఫ్యాన్స్ రకం బాగోదని కాదు, అంత సెంటిమెంట్ ఉంది.
అవును
నెక్స్ట్ ఆయన తర్వాత ఆయనకి కుటుంబంలో పట్టించుకోలేదు కాబట్టి Allu Arjun ఏమన్నాడు, నాకు ఆడపిల్ల కావాలన్నాడు. కానీ అందరు బాంబు పెట్టి లాస్ట్ పేలుస్తా చూడు, ఆయనకి అబ్బాయి పుడతాడు, సినిమా నెక్స్ట్ డబల్ అవుతాడు.
అవును. ఫస్ట్ హాఫ్ కొంచెం లాగ్ ఉంది అంటున్నారు కదా.
అది ఏం లేదు, మన సినిమా వెళ్ళినోడికి బోర్ అనిపించదు సినిమా వదిలిన వరకు. మరి అక్కడ నీకు సినిమా ఇది ఎక్కడ ఉంది, క్లైమాక్స్ బాగా ఉంది కదా. నీకు సినిమాలు థియేటర్లకు ఉంది కానీ కనిపించింది ఉదయం చూసావా?
అవునవును.
నీకు సినిమా పోయిన వరకు బోర్ అనిపించలేదు. అక్కడ కామెడీ చేయవచ్చు, ప్రతి సినిమా హిట్ అయిపోతుంది అది కామెడీ కాదు, అది ప్రతి కథ దొరకంటే అది ఒక ఇది కాదు. కానీ ఈ కథకి కథ ఉంది, ముగింపు ఉంది, తెగింపు ఉంది. ఆ ఫైట్కే ఇచ్చేయాలి డబ్బులు. అందరూ చూడు, ఫస్ట్ మూవీలో గుడ్డ కట్టి వెళ్తాడు, దానికి మూవీ అడిచేయండి, బ్యాక్ సైడ్ సేల్ కట్టేయండి, కాల్ కట్టేయండి.
ఈ ట్రోల్స్ చేసే వాళ్ళకి ఏం చెప్తారు అన్న? ట్రోలింగ్ చేసే వాళ్ళకి ఏం చెప్తారు? అంటే బాగాలేదు అనే వాళ్ళకి ఏం చెప్తారు?
బాగాలేను నేను అన్నాను, అది నేను మొన్న అన్నాను, నిన్న అన్నాను, నిన్న అనేవాళ్ళకి నేను అన్నాను.
వేరే వాళ్ళకి అలా అనే వాళ్ళకి ఏం చెప్తారు?
సినిమా చూడండి, మీ ఓన్ చూడండి, డబ్బులు పెట్టి చూసిన తర్వాత అర్థమైన తర్వాత మీకు చెప్పాలా, కానీ ఓన్ చెప్పి పక్కన చెడగొట్టొద్దు అన్న నేనన్నా.
సో ఓవరాల్ రేటింగ్ ఎంత ఇస్తారన్న? 5కి ఎంత ఇస్తారు?
కానీ సినిమా ఇంకా 1 వీక్ దానికి తెలుస్తుంది.
2 బాగుంది, 1 బాగుంది.
అంటే చాలా మంది కథ లేదు ఏం లేదు బాగాలేదు కొంతమంది అంటున్నారు.
లేదు లేదు బాగుంది. ఏం లేదు, ఏం లేదు, తగ్గేదే లేదు. చెప్పు నాన్న, చెప్పు.
లాస్ట్ హెలికాప్టర్ సీన్ ఎలా అనిపించింది మేడం?
తగ్గేదే లేదు.
హెలికాప్టర్ సీన్ లాస్ట్ లో
అది బాగుంది, సూపర్ ఉంది. అదైతే ఫైటింగ్ చేస్తుంటే సూపర్ ఉంది.
ఓన్లీ నోరు పట్టి బయట
అది హైలైట్ అంటే ఆడేషం వేసుకొని అమ్మాయిని కాపాడినాడు చూడు, అది బాగుంది.
మూవీ మొత్తంలో హైలైట్స్ అంటే ఏం చెప్తారు? ఓకే.
అది ఫైటింగ్ సూపర్ ఉంది లాస్ట్.
ఎక్కువ ఏది నచ్చింది బ్రో?
జాతర సీక్వెన్స్, లాస్ట్ క్లైమాక్స్ తాండవం అంతే మొత్తం.
సో మన పుష్ప అన్న రేవతి అన్న అమ్మాయి చనిపోయింది, దానికి స్పందించాడు కదా, మీకెలా అనిపిస్తుంది? అంటే 25 lakhs ఇస్తా అని చెప్పి.
అది తన పిల్లలకు కూడా చేస్తా అన్నాడు కదా,
చెప్పండి చెప్పండి.
పిల్లలకు కూడా చేస్తా అన్నాడు కదా, అది సపోర్ట్ చేస్తా అన్నాడు కదా చదువులకు కూడా. Okay bye.
So మూవీలో ఎక్కువ ఏం నచ్చింది?
ఎక్కువ అదే జాతర సీక్వెన్స్ అన్న. ఇంకా
ఫస్ట్ హాఫ్ బాగుందా, సెకండ్ హాఫ్ బాగుందా?
ఫస్ట్ హాఫ్ అంత సీన్స్ ఏం లేవు, అంటే స్టోరీ లేదు, సీన్స్ తో ఫహద్ ఫాజిల్కి తనకి గొడవ ఉంటది. ఇక సెకండ్ హాఫ్ నుంచి కొంచెం మనకి హైలైట్స్ వస్తూ ఉంటాయి.
ఎలా ఉందన్న మూవీ?
మూవీ రప్ప రప్ప బ్రో.
దమ్ము ఉంటే పట్టుకోరా షెకావత్, పట్టుకుంటే వదిలేస్తా సిండికేట్.
ఎలా ఉంది bro movie?
Super bro, రెండు బాగున్నాయి బ్రో.
First half బాగుందా, సెకండ్ హాఫ్ బాగుందా? సో ఓవరాల్ రేటింగ్ ఎంత ఇస్తారు అవుట్ ఆఫ్ 5?
చెప్పండి బ్రదర్.
ఎలా ఉందన్న మూవీ?
సినిమా లవ్ స్టోరీ, పాటలు గేట్లు మొత్తం అన్ని బాగున్నాయి. సినిమా బ్లాక్ బస్టర్, బాహుబలి కొట్టి సినిమా ఇది. 2000 కోట్లతో చూడండి.
ఫస్ట్ హాఫ్ బాగుందా, సెకండ్ హాఫ్ బాగుందా?
రెండు బాగున్నాయి.
అదే విధంగా allu Arjun గారు రేవతి విషయంలో కూడా స్పందించారు కదా, మీకు ఎలా అనిపిస్తుంది?
ఎక్కడ బోర్ కొట్టలేదు, ఎక్కడ బోర్ కొట్టలేదు. ఎవరు చాలా ఆయన చేస్తాడు, ఆయన సేవ చేయడం ఆయనకు తెలుసు. రాజకీయ నాయుడు కాకపోయినా ఆయన సేవ చేయడం అంత తెలుసు. మొత్తం అన్ని థియేటర్లు 2000 కోట్లు కొట్టి బాహుబలి కొట్టి సినిమా ఇది రాసి పెట్టుకోండి.
స్వాగ్ ఉంది బ్రో, సూపర్ ఉంది.
ఫస్ట్ హాఫ్ బాగుందా, సెకండ్ హాఫ్ బాగుందా?
సెకండ్
చెప్పండి చెప్పండి.
ఆ అమ్మాయిని ఎత్తుకొని వెళ్ళినప్పుడు, కిడ్నాప్ చేసినప్పుడు ఫైటింగ్ ఉంది కదా, helicopter వచ్చింది, అది అది అది.
అవును, helicopter scene last